ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయంలో ఒప్పంద సేవల కింద పనిచేస్తున్న వర్కర్లకు కనీస వేతనం పెంచాలని కోరుతూ ఎర్రటి ఎండలో నిలబడి నడిరోడ్డుపైన అన్నం తింటూ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా నాయకులు ఎస్ జయచంద్ర, రాష్ట్ర కోశాధికారి నాగవెంకటేష్ మాట్లాడుతూ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలి, బేసిక్ పే, డిఏ, సీసీఏతో అమలు చేయాలి, అగ్రికల్చరల్ పరిధిలోని రీసెర్చ్ స్టేషన్లలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ లేబర్ వివరాలను రీసెర్చ్ స్టేషన్లో నమోదు చేయాలి, వారిని టైమ్ స్కేల్ వర్కర్లకు గుర్తించాలని డిమాండ్ చేశారు. అగ్రికల్చరల్ పరిధిలోని వివిధ రీసెర్చ్ స్టేషన్లలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ లేబర్లను అవుట్సోర్సింగ్ కార్పొరేషన్లో చేర్చాలని, కాంట్రాక్ట్ లేబర్కు సంవత్సరం మొత్తం పని చూపించాలని డిమాండ్ చేశారు. ఆఫీసుల్లో పనిచేస్తున్న స్లీపర్ అటెండర్ పోస్టుల్లో ప్రాధాన్యతనివ్వాలని, రాష్ట్ర ప్రభుత్వం అవుట్సోర్సింగ్ కార్మికులకు ఇస్తున్న ప్రమాద సహజ మరణ నష్టపరిహారం కూడా ఇవ్వాలని, కార్మిక శాఖ ఇచ్చిన ఆదేశాల ప్రకారం కాంట్రాక్ట్ లేబర్కు జాతీయ పండుగ సెలవులు అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఇవన్నీ ప్రభుత్వం అమలు చేయకుండా పోతే పెద్ద ఎత్తున పోరాటాన్ని ఉధృతం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు వరలక్ష్మి, రాకేష్, చంద్రమ్మ, సుబ్బు, మునిలక్ష్మి, రాధ, రేవతి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కేవలం మూడు వందల నలభై ఐదు రూపాయల వేతనంతో ఈ రోజు వాళ్ళ సంసారాన్ని కొనసాగిస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. ఇది చాలా దారుణమైనటువంటి విషయం. లేబర్ యాక్ట్ ప్రకారం కలెక్టర్ గారు స్వయంగా, వెంకటరామరెడ్డి గారు ఉన్నప్పుడు కలెక్టర్ గారే స్వయంగా ఐదు వందల పన్నెండు రూపాయలు ఒక్క రోజుకొచ్చి వేతనం ఇయ్యాలని చెప్పని ప్రభుత్వం నిర్ణయించింది. ఆ ప్రభుత్వం ప్రకారం వీళ్ళు యూనివర్సిటీకి కూడా రిక్వెస్ట్ లెటర్ పంపించారు. కానీ ఇప్పటి వరకు కూడా ఆ కేవలం మూడు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే పెంచి చేతులు దులుపుకున్నారు. ఈ రోజు నిత్యావసర వస్తువుల ధరలన్నీ కూడా విపరీతంగా పెరిగిపోయినాయి. వాటికి సంబంధించిన దాంట్లో తక్షణమే ఈ రోజు జీతాలు పెంచాలని చెప్పని రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం కనీసం చర్చలకు పిలిచి వీళ్ళ సమస్యల పరిష్కారం చేయాలని చెప్పని ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఈ రోజు యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గానీ రిజిస్టర్ గానీ ఇట్లాంటి వ్యవహరించడం అనేది చాలా దుర్మార్గం.